Hi everyone, welcome back to my channel. ఈరోజు పేదలకు డబుల్ బొనాన్సా అసలు ఈ ఇన్ఫర్మేషన్ ఏంటో తెలుసుకునే ముందు నా ఛానల్ని Sheikh Shahina news update ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రోజు గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి అప్డేట్ అయితే నా ఛానల్లో అప్లోడ్ చేస్తున్నాను. మరి పేదలకు డబుల్ బొనాన్సా అంటే ఏంటో తెలుసుకుందామా? గ్రామాల్లో 3 సెంట్ ఇల్లు స్థలం, పట్టణాల్లో 2 సెంట్ ఇళ్ళ స్థలం. అయితే గత ప్రభుత్వం అయితే అండి, గ్రామాల్లో నివసిస్తున్న వాళ్ళకి 1.5 సెంట్ ఇళ్ళ స్థలం, పట్టణాల్లో నివసిస్తున్న వాళ్ళకి 1 సెంట్ ఇళ్ళ స్థలం అయితే ఇస్తామని చెప్పారు. అయితే ఇప్పుడు ఉన్న టీడీపీ ప్రభుత్వం అయితే దానికి డబుల్ ఇస్తామని చెప్పి ప్రకటించింది. అందుకే డబుల్ బొనాన్సా అని చెప్పి ప్రకటించారు. ఓకేనా? అయితే రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం, కొత్త లబ్ధిదారులను వర్తింపు. అంటే అంతకుముందు ఈ పథకానికి అర్హులైన వాళ్ళు మళ్ళీ కొత్తగా అప్లై చేసుకోవడం కుదరదండి. జగన్ హయాంలో ఇచ్చిన దానిని ఇది రెట్టింపు. చెప్పాను కదా ఇందాక, ఇది డబల్ అని చెప్పి. ఇకపై గృహ నిర్మాణానికి 4 లక్షల రూపాయలైతే ఇవ్వడం జరుగుతుందండి. మధ్యతరగతి ప్రజలకు, జర్నలిస్టులకు తక్కువ ధరలకే ఇల్లు. ఓకేనా? ఇది చాలా గుడ్ న్యూస్ కదండి. మీకు నచ్చితే లైక్ చేయండి. పూర్తయిన ఇళ్లకు చెల్లింపులు ఆపేసిన గత ప్రభుత్వం. గత ప్రభుత్వం అయితే పూర్తయిన ఇళ్ళని కూడా ఆపేశారండి చెల్లింపులు అనేవి. అయితే దాని గురించి కూడా నెక్స్ట్ చెప్పబోతున్నాను. మరి దీనికి సొల్యూషన్ ఏంటి అనేది. మధ్యతరగతి వాళ్ళు, జర్నలిస్ట్ వాళ్ళు ఈ అవకాశాన్ని ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళు మిస్ అయితే అవ్వకండి. నేను ఈ పథకం ఇంకా ఎప్పుడు అప్లై చేసుకోవాలి, దీనికి కావాల్సిన అర్హతలు ఏంటి, దీనికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి అనేది ఇంకా నోటిఫికేషన్ అయితే రిలీజ్ కాలేదండి. వచ్చిన తర్వాత నేను వెంటనే దాని మీద కూడా వీడియో చేస్తాను. ఓకేనా? అయితే ఆ బాధితులందరికీ తక్షణమే చెల్లింపులు చేయాలని AP సీఎం ఆదేశం అయితే ఇచ్చారు. ఓకేనా? ఎవరికైతే పాత వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళకి చెల్లింపులు ఉన్నాయో వాళ్ళకి తక్షణమే చెల్లింపులు చేయాలని AP సీఎం చెప్పారండి. నా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you watching my channel.